ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 9 డిసెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు బేహద్ అంటే అనంతమైన జాగీరు ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. ఇటువంటి మధురమైన బాబాను ప్రేమతో స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు. ప్రశ్న: వినాశ సమయం దగ్గరకు వచ్చుకొలది దాని గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వినాశ సమయం దగ్గరకు వస్తే 1. మా బాబా వచ్చారని అందరికీ తెలుస్తూ ఉంటుంది. 2. ఇప్పుడు నూతన ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం జరుగుతుందని చాలామందికి సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. 3. సన్యాసులు, రాజులు మొదలైన వారికి జ్ఞానం లభిస్తుంది. 4. అనంతమైన తండ్రి వచ్చారని, వారే సద్గతినిచ్చేవారని విన్నప్పుడు చాలామంది వస్తారు. 5. వార్తాపత్రికల ద్వారా అనేక మందికి సందేశం లభిస్తుంది. 6. పిల్లలైన మీరు ఆత్మాభిమానులు కావుతూ ఉంటారు. ఒక్క తండ్రి స్మృతిలోనే అతీంద్రియ సుఖంలో ఉంటారు. పాట: ఈ పాప ప్రపంచం నుండి దూరంగా తీసుకెళ్ళు. ఓం శాంతి. ఈ మాట ఎవరు ఎవరితో అంటారు? ఆత్మిక పిల్లలు బాబాతో అంటారు. బాబా మాటి మాటికి ఆత్మిక అని ఎందుకంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఆత్మలు వాపస్ వెళ్ళాలి, అంటే తిరిగి వెళ్ళాలి. మళ్ళీ ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఇక్కడ సుఖముంటుంది. ఆత్మలు ఈ శాంతి సుఖాల వారసత్వం కల్పకృతం కూడా పొందారు. ఇప్పుడు మళ్ళీ ఈ వారసత్వం రిపీట్ అవుతూ ఉంది. రిపీట్ అయినప్పుడు సృష్టి చక్రం కూడా మళ్ళీ రిపీట్ అవుతుంది. అన్నీ రిపీట్ అవుతాయి కదా. ఏదైతే గతించిందో అది మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇక్కడ నాటకాలు కూడా రిపీట్ అవుతాయి, కానీ వాటిలో మార్పులు కూడా చేయవచ్చు. ఏదైనా పదం మర్చిపోతే వేరే పదం వేస్తారు. కానీ దీనిని సినిమా అని అంటారు. ఇందులో మార్పులు ఉండవు. ఇది అనాదిగా తయారైన డ్రామా. ఆ నాటకాన్ని రచింపబడిందని అనరు. ఈ డ్రామాను అర్థం చేసుకుంటే దాన్ని కూడా అర్థం చేసుకోగలరు. ఇప్పుడు చూసే నాటకాలు మొదలైనవన్నీ అసత్యమైనవన్నీ పిల్లలు అర్థం చేసుకున్నారు. కలియుగంలో చూసే వస్తువేది సత్యుగంలో ఉండనే ఉండదు. సత్యుగంలో జరిగినవి మళ్ళీ సత్యుగంలోనే జరుగుతాయి. ఈ హద్దు నాటకాలు మొదలైనవి మళ్ళీ భక్తి మార్గంలోనే ఉంటాయి.
భక్తి మార్గంలో ఉన్న ఏ వస్తువు ఈ జ్ఞాన మార్గంలో అనగా సత్యుగంలో ఉండదు. అనంతమైన తండ్రి నుండి ఇప్పుడు మీరు వారసత్వం పొందుతున్నారు. తండ్రి అర్థం చేయించారు. ఒక వారసత్వం లౌకిక తండ్రి నుండి, రెండవది పారలౌకిక తండ్రి నుండి లభిస్తోంది. ఈ అలౌకిక తండ్రి అంటే బ్రహ్మ నుండి వారసత్వం లభించదు. ఇతడు కూడా స్వయంగా వారి నుండే వారసత్వం పొందుతాడు. ఈ నూతన ప్రపంచ వారసత్వం ఆ బేహద్దు తండ్రి ఇతని ద్వారా మాత్రమే ఇస్తారు. ఇతని ద్వారా మనల్ని దత్తత చేసుకుంటారు. అందువలన ఇతన్ని తండ్రి అని అంటారు. భక్తి మార్గంలో కూడా లౌకిక పారలౌకిక తండ్రులు ఇరువురు గుర్తుకొస్తారు. ఈ అలౌకిక తండ్రి గుర్తుకు రాడు. ఎందుకంటే ఇతని నుండి ఏ వారసత్వము లభించదు. తండ్రి అనే పదం సరిగ్గానే ఉంది, కానీ ఈ బ్రహ్మ కూడా వారి రచనే కదా. రచనకు రచయిత నుండి వారసత్వం లభిస్తుంది. మిమ్మల్ని కూడా శివబాబాయే రచించారు. బ్రహ్మను కూడా వారే సృష్టించారు. వారసత్వం సృష్టికర్త నుండి లభిస్తుంది. వారు అనంతమైన తండ్రి. బ్రహ్మ వద్ద అనంతమైన వారసత్వం ఏమైనా ఉందా? తండ్రి ఇతని ద్వారా అర్థం చేయిస్తున్నారు. ఇతనికి కూడా వారసత్వం లభిస్తుంది. అంతేకాని ఇతడు తీసుకుని మీకు ఇస్తాడని కాదు. తండ్రి అంటున్నారు, మీరు ఇతన్ని స్మృతి చేయకండి. ఈ బేహద్దు తండ్రి నుండి మీకు ఆస్తి లభిస్తుంది. లౌకిక తండ్రి నుండి హద్దు వారసత్వం, పారలౌకిక తండ్రి నుండి అపరిమితమైన వారసత్వం లభిస్తుంది. రెండు రిజర్వ్ అయిపోయాయి. శివబాబా నుండి వారసత్వం లభిస్తుందని బుద్ధిలోకి వస్తుంది. అంతేకాని బ్రహ్మాబాబా నుండి వారసత్వం వస్తుందని అనరు. బుద్ధిలో జాగీరు గుర్తుకు వస్తుంది కదా. ఈ అనంతమైన చక్రవర్తి పదవి కూడా మీకు వారి నుండి లభిస్తుంది. వారు పెద్ద బాబా. ఇతడు కూడా నన్ను స్మృతి చేయకండి, మీరు పొందే ఆస్తి నా వద్ద ఏదీ లేదు. ఎవరి నుండి ఆస్తి లభిస్తుందో వారిని స్మృతి చేయండి అని అంటారు. వారే నన్ను ఒక్కరినే స్మృతి చేయమని అంటున్నారు. లౌకిక తండ్రి ఆస్తి గురించి ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ గొడవ అనే మాటే లేదని అంటాడు. తండ్రిని స్మృతి చేయకుంటే ఆటోమేటిక్గా అనంతమైన వారసత్వం కూడా లభించదు. తండ్రి అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ రథానికి కూడా నీవు స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేస్తే విశ్వచక్రవర్తి పదవి లభిస్తుందని చెప్తున్నారు. దీనినే స్మృతి యాత్ర అని అంటారు.
దేహ సంబంధములన్నీ వదిలి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించండి. ఇందులోనే శ్రమ ఉంది. చదువు కోసం కొంతైనా శ్రమ చేయాలి కదా. ఈ స్మృతి యాత్ర ద్వారా మీరు పతితుల నుండి పావనంగా అవుతారు. వారు శరీరాలతో యాత్రలు చేస్తారు, కానీ ఇది ఆత్మలు చేసే యాత్ర. ఇది పరంధామానికి వెళ్లేందుకు చేసే యాత్ర. పరంధామము అనగా ముక్తిధామానికి పురుషార్థం చేయకుండా ఎవరు వెళ్ళలేరు. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారే పరంధామానికి వెళ్ళగలరు. అంతేకాక మళ్ళీ ఉన్నతమైన పదవిని కూడా వారు పొందగలరు. కానీ వారు పతితులు కనుక పిలుస్తూ ఉంటారు. ఆత్మ స్మృతి చేస్తుంది. తినుట తాగుట అన్నీ చేసేది ఆత్మనే కదా. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులు కావాలి. ఇందులోనే శ్రమ ఉంది. శ్రమ చేయకుండా ఏది లభించదు. చాలా సులభమైతే మాయ వ్యతిరేకిస్తుంది. ఎవరి అదృష్టం బాగుంటుందో వారు వెంటనే ఇందులోకి వస్తారు. కొంతమంది ఆలస్యంగా కూడా వస్తారు. ఒకవేళ మంచి రీతిగా బుద్ధిలో కూర్చుంటే మేమిక ఆత్మిక యాత్రలో నిమగ్నమవుతామని అంటారు. ఇలా తీవ్ర వేగంలో నిమగ్నమవుతే మంచి రీతిగా ముందుకు పరిగెడతారు. ఇంట్లో ఉన్న ఇది చాలా మంచి చక్కని మార్గమని స్వయాన్ని ఆత్మగా భావించి పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేస్తామని బుద్ధికి తోస్తుంది. తండ్రి ఆజ్ఞ అనుసరిస్తే పావనంగా అవ్వగలరు, తప్పకుండా తయారవుతారు. ఇది పురుషార్థపు మాట. చాలా సులభం. భక్తి మార్గంలో అయితే చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడు మనం బాబా వద్దకు తిరిగి వెళ్ళాలని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి విష్ణుమాలలో కూర్చోపడాలి. మాల లెక్క పెడితే బ్రహ్మమాల, విష్ణుమాల, రుద్రమాల కూడా ఉన్నాయి. మొట్టమొదట ఇతడు నూతన సృష్టికి చెందినవాడు కదా. మిగిలిన వారంతా వెనక వస్తారు. అనగా ఇతన్ని వెనక కూర్చోపెడతారు. మీ ఉన్నత కులమేది అని ఎవరైనా అడిగితే మీరు విష్ణు కులమని చెప్తారు. మనము వాస్తవానికి విష్ణు కులానికి చెందిన వారము. తర్వాత క్షత్రియ కులం వారిగా అయ్యాము. తర్వాత వారి నుండి వారి వారి వంశాలు వస్తాయి. ఈ జ్ఞానం ద్వారా వంశాలు ఎలా తయారవుతాయో మీరు అర్థం చేసుకున్నారు. మొట్టమొదట రుద్రమాల తయారవుతుంది. అత్యంత ఉన్నతమైన వంశము. బాబా తెలుపుతున్నారు, మీది చాలా ఉన్నతమైన కులము. ప్రపంచమంతటికి తప్పకుండా సందేశం లభిస్తుందని కూడా అర్థం చేసుకున్నారు.
భగవంతుడు ఎక్కడో వచ్చి ఉన్నారని అంటారు, కానీ ఎక్కడ ఉన్నాడో తెలియదు. చివరికి అందరికీ తెలియనే తెలుస్తుంది. వార్తాపత్రికల్లో వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెమే వేస్తున్నారు. అలాగని అందరూ ఒకే పత్రికను చదువుతారని కాదు. లైబ్రరీలో చదవచ్చు. కొంతమంది 2-3 వార్తాపత్రికలు కూడా చదువుతారు. కొంతమంది చదవనే చదవరు. బాబా వచ్చారని అందరికీ తెలియనే తెలియాలి. వినాశన సమయం చాలా దగ్గరకు వస్తే అందరికీ తెలుస్తుంది. నూతన ప్రపంచ స్థాపన, పాత ప్రపంచం వినాశనం జరుగుతుంది. చాలామందికి సాక్షాత్కారాలు కూడా జరగవచ్చు. మీరు సన్యాసులు, రాజులు మొదలైన వారికి కూడా జ్ఞానమివ్వాలి. చాలామందికి సందేశం లభించాలి. సద్గతినిచ్చే అనంతమైన తండ్రి వచ్చారని వింటే చాలామంది వస్తారు. ఇప్పటి వార్తాపత్రికల్లో వార్తలు మనసుకు నచ్చే విధంగా నియమానుసారం వెలువడటం లేదు. ఏదైనా ప్రకటిస్తే దాన్ని గురించి దర్యాప్తు చేస్తారు. మనము సత్యుగాన్ని శ్రీమతానుసారం స్థాపన చేస్తున్నామని పిల్లలకు తెలుసు. మీది ఒక కొత్త సంస్థ. మీరు ఈశ్వర్య మిషన్లోని ఈశ్వర్య సభ్యులు. క్రిస్టియన్ మిషన్లో క్రైస్తవ సభ్యులుగా అవుతారు కదా. మీరు ఈశ్వరునికి చెందినవారు. అందుకే అతీంద్రియ సుఖం గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఆత్మాభిమానులుగా అయిన గోప గోపికల్నే అడగాలి అనే గాయనముంది. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి, ఇతరులెవ్వరిని స్మృతి చేయరాదు. ఈ రాజయోగాన్ని ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. వారే గీతా భగవానుడు. అందరికీ వారిచ్చే ఆహ్వానము లేక సందేశాన్ని ఇవ్వాలి. మిగిలినంతా జ్ఞాన శృంగారమే. ఈ చిత్రాలన్నీ జ్ఞాన శృంగారమే, కానీ భక్తికి సంబంధించినవి కాదు. మనుషులకు అర్థం చేయించేందుకు తండ్రి కూర్చుని వీటిని తయారు చేయించారు. ఈ చిత్రాలు మొదలైనవన్నీ ప్రాయలోపమైపోతాయి. ఈ జ్ఞానము ఆత్మలో నిలిచిపోతుంది. తండ్రికి కూడా ఈ జ్ఞానముంది. ఇది డ్రామాలో నిర్ణయించబడి ఉంది. మీరిప్పుడు భక్తి మార్గాన్ని దాటి జ్ఞాన మార్గంలోకి వచ్చారు. ఆత్మలో ఈ పాత్ర ఉందని, ఇప్పుడు అదే నడుస్తూ ఉందని మీకు తెలుసు. డ్రామాలో నిర్ణయించబడి ఉన్నట్లు మనమిప్పుడు తండ్రి నుండి రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. తండ్రి వచ్చి ఈ జ్ఞానాన్ని ఇవ్వవలసి ఉంది. ఆత్మలో ఇది రచింపబడి ఉంది. శాంతిధామానికి చేరుకుంటాము. మళ్ళీ కొత్త ప్రపంచంలో పాత్ర రిపీట్ అవుతుంది. ఆత్మలోని రికార్డంతా ఈ సమయంలో ప్రారంభం నుండి అంటే సత్యుగం నుండి మీరు తెలుసుకున్నారు.
మళ్ళీ ఇవన్నీ ఆగిపోతాయి. భక్తి మార్గపు పాత్ర కూడా ఆగిపోతుంది. సత్యుగంలో ఏ పాత్ర జరిగి ఉంటుందో అది మళ్ళీ రిపీట్ అవుతుంది. ఏం జరగబోతుందో అది తండ్రి మనకు చెప్పారు. ఏది జరిగి ఉంటుందో అదే జరుగుతుంది. సత్యుగం నూతన ప్రపంచమని అర్థం చేయించబడుతుంది. తప్పకుండా అక్కడ అన్నీ కొత్తవిగా, సతోప్రధానంగా, చౌకగా ఉంటాయి. కల్పక్రితం ఏదైతే జరిగిందో అదే మళ్ళీ జరుగుతుంది. ఈ లక్ష్మీనారాయణలకు ఎంత సుఖముంటుందో చూస్తూ కూడా ఉంటారు. వజ్ర వైడూర్యాలు, ధనము అపారంగా ఉంటాయి. ధనముంటే సుఖం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు పోల్చవచ్చు, అక్కడ పోల్చలేరు. ఇక్కడ విషయాలన్నీ అక్కడ మర్చిపోయి ఉంటారు. ఇవన్నీ నూతన విషయాలు. వీటిని ఒక్క తండ్రి మాత్రమే తెలిపిస్తారు. ఆత్మలు అక్కడకు వెళ్ళాలి. అక్కడ వృత్తి వ్యాపారాలేవి ఉండవు. లెక్కాచారమంతా సమాప్తమైపోతుంది. రికార్డ్ పూర్తి అవుతుంది. ఒకే రికార్డ్ చాలా పెద్దదిగా ఉంటుంది. కనుక ఆత్మ కూడా అంత పెద్దదిగా ఉంటుందని అనుకుంటారు. కానీ అలా ఉండదు. ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఆత్మ కూడా అవినాశియే. దీన్ని కేవలం అద్భుతమని అంటారు. ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయం మరొకటి ఏది ఉండదు. సత్యత్రేతాయుగాలలో బాబా విశ్రాంతిగా ఉంటారు. మనము ఆల్రౌండ్ పాత్ర అభినయిస్తాము. మన పాత్ర అందరికంటే ఎక్కువగా ఉంటుంది. కావున తండ్రి వారసత్వం కూడా ఉన్నతమైనది ఇస్తారు. 84 జన్మలు కూడా మీరే తెలుసుకుంటారని బాబా అంటారు. మన పాత్ర ఇతరులెవ్వరూ చేయలేరు. ఇవి ఆశ్చర్యకరమైన విషయాలు కదా. ఇది కూడా ఆశ్చర్యమే. తండ్రి కూర్చుని ఇదంతా ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మ పురుషుడు కాదు, స్త్రీ కూడా కాదు. అనగా స్త్రీ పురుషుల భేదం ఉండదు. శరీరం ధరించినప్పుడు పురుషుడని స్త్రీ అని అంటారు. ఆత్మలంతా పిల్లలే. అందువలన అందరూ సోదరులే. సోదరులే వారసత్వాన్ని పొందుతారు. ఆత్మ తండ్రికి సంతానం కదా, తండ్రి నుండి వారసత్వం తీసుకుంటుంది. కావున పురుషుడని అంటారు. తండ్రి నుండి వారసత్వం తీసుకునేందుకు ఆత్మలందరికీ హక్కు ఉంది. అందుకే తండ్రిని స్మృతి చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించాలి. మనమంతా సోదరులము. ఆత్మ ఆత్మనే, అది ఎప్పుడూ మార్పు చెందదు. శరీరం మారుతూ అప్పుడప్పుడు పురుష శరీరాన్ని, అప్పుడప్పుడు స్త్రీ శరీరాన్ని తీసుకుంటుంది. ఇవి అర్థం చేసుకోవాల్సిన చాలా ఆసక్తికరమైన విషయాలు.
వీటిని ఇతరులెవ్వరూ వినిపించలేరు. తండ్రి నుండి లేక పిల్లలైన మీ నుండి మాత్రమే వినగలరు. తండ్రి అయితే పిల్లలైన మీతో మాత్రమే మాట్లాడతారు. ఇంతకుముందు అందరితో కలిసేవారు, అందరితో మాట్లాడేవారు. ఇప్పుడు పోను పోను చివరికి ఎవరితోనూ మాట్లాడరు. కుమారుడు తండ్రిని ప్రత్యక్షం చేయాలి కదా. ఇతరులను పిల్లలే చదివించాలి. పిల్లలైన మీరే చాలామందికి సేవ చేసి తీసుకొస్తారు. మీరు చాలామందిని తమ సమానంగా తయారు చేసి తీసుకుని వస్తారని బాబా భావిస్తారు. ఇతడు పెద్ద రాజుగా, ఇతడు చిన్న రాజుగా అవుతాడని అర్థం చేసుకుంటారు. అందరినీ రావణుని సంఖ్యల నుండి విడిపించి మీ ప్రచార సంస్థలోకి తీసుకొచ్చే ఆత్మిక సైన్యం కూడా మీరే. ఎవరు ఎంత సేవ చేస్తారో వారికి అంత ఫలితం లభిస్తుంది. ఎవరు ఎంత ఎక్కువ భక్తి చేస్తారో వారే ఎక్కువ చురుకైన వారికాయి వారసత్వం తీసుకుంటారు. ఇది చదువు. బాగా చదువుకోకుంటే ఫెయిల్ అవుతారు. చదువు చాలా సులభం, అర్థం చేసుకోవటం సులభమే, అర్థం చేయించటం కూడా సులభమే. కష్టమైన విషయం ఏదీ లేదు. కానీ రాజధాని స్థాపన అవ్వాలి. అందులో అన్ని రకాల వారు కావాలి కదా. పురుషార్థం చేయాలి. తద్వారా మనం ఉన్నత పదవిని పొందాలి. మృత్యులోకం నుండి బదిలీ అయ్యి అమర్లోకంలోకి వెళ్ళాలి. ఎంతగా చదువుకుంటారో అంతగా అమర్పురంలో ఉన్నత పదవిని పొందుతారు. తండ్రిని ప్రేమించాలి కూడా. ఎందుకంటే తండ్రి అత్యంత ప్రియమైన వారు. వారు ప్రేమ సాగర్లు కూడా. కొంతమంది ప్రేమ ఏకరసంగా ఉండదు. కొంతమంది స్మృతి చేస్తారు, కొంతమంది స్మృతి చేయరు. కొంతమందికి ఇతరుల జ్ఞానం తెలపాలనే నష ఉంటుంది కదా. ఇది చాలా పెద్ద ఆకర్షణ. ఇది విశ్వవిద్యాలయం అని అందరికీ అర్థం చేయించాలి. ఇది ఆధ్యాత్మిక చదువు. ఇటువంటి చిత్రాలు ఏ ఇతర పాఠశాలలో చూపించరు. రోజుల్లో గడిచిన కొలది ఇంకా చిత్రాలు ఎక్కువగా వెలువడుతూ ఉంటాయి. వాటిని చూస్తూనే మనుషులు అర్థం చేసుకుంటారు. మెట్లు చిత్రం చాలా మంచి చిత్రం. కానీ దేవతా ధర్మానికి చెందిన వారికి ఈ చిత్రం అర్థం కాదు. ఎవరైతే ఈ కులానికి చెందిన వారుగా ఉంటారో వారికి బాణం తగులుతుంది. మన దేవతా ధర్మానికి చెందిన వారే వస్తారు. వీరు చాలా ఇష్టంతో వింటున్నారని మీకు తెలుస్తుంది. కొంతమంది ఊరికే వెళ్ళిపోతారు. రోజు రోజుకు కొత్త కొత్త విషయాలు కూడా పిల్లలకు అర్థం చేస్తూ ఉంటారు. సేవ చేయాలనే ఆసక్తి చాలా ఉండాలి. సేవలో తత్పరులైన వారే హృదయాన్ని, సింహాసనాన్ని అధిరోహిస్తారు.
పోను పోను మీకు అన్ని విషయాలు సాక్షాత్కారం అవుతూ పోతాయి. మీరు ఆ సంతోషంలోనే ఉంటారు. ప్రపంచంలో చాలా చాలా హాహాకారాలు జరుగుతాయి. రక్త నదులు కూడా ప్రవహిస్తాయి. ధైర్యం గల సేవాదారులు ఎప్పుడూ ఆకలితో మరణించరు. కానీ మీరిక్కడ వనవాసంలో ఉండాలి. సుఖం కూడా మీకు అక్కడ లభిస్తుంది. కన్యను వనవాసంలో కూర్చోపెడతారు కదా. అత్తవారింటికి పోయి మంచి మంచివి ధరించమని అంటారు. మీరు కూడా అత్తవారింటికి వెళ్తారు కనుక ఆ నష మీకుంటుంది. అది సుఖధామం. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మాల్లో కూర్చోపెట్టేందుకు దేహీ అభిమానులకాయి తీవ్ర వేగంతో స్మృతియాత్ర చేయాలి. తండ్రి ఆజ్ఞపై నడుస్తూ పావనంగా అవ్వాలి. సెకండ్ పాయింట్, తండ్రి పరిచయంనిచ్చి చాలామందిని మీ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. ఇక్కడ వనవాసంలో ఉండాలి. అంతిమ హాహాకారాల దృశ్యం చూసేందుకు మహావీరులు కావాలి. వరదానము, బంధనాల పంజరాన్ని తెంచేసి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసే సత్యమైన ట్రస్టీ భవ. శరీరము లేక దాని సంబంధాల బంధనమే పంజరము. కర్తవ్యాన్ని కూడా నిమిత్త మాత్రంగా నిభాయించాలి, మోహంతో కాదు. అప్పుడు నిర్బంధనలు అని అంటారు. ఎవరైతే ట్రస్టీగా అయి నడుస్తారో వారే నిర్బంధనలు. ఒకవేళ ఏదైనా నాది అనేది ఉంటే పంజరంలో ఉన్నారని అర్థం. ఇప్పుడు పంజరంలోని చిలుక నుండి ఫరిస్తాగా అయిపోయారు. అందువలన ఎక్కడా కొంచెం కూడా బంధనం ఉండరాదు. మానసిక బంధనం కూడా ఉండరాదు. ఏం చేయాలి, ఎలా చేయాలి అనుకుంటాను, కానీ అవ్వదు. ఇది కూడా మనసు యొక్క బంధనమే. ఎప్పుడైతే మరచివగా అయ్యారో అప్పుడు అన్ని ప్రకారాల బంధనాలు సమాప్తం. సదా జీవన్ముక్త స్థితి అనుభవం అవుతూ ఉండాలి. స్లోగన్: సంకల్పాలను పొదుపు చేస్తే సమయము, మాటలు మొదలైనవన్నీ స్వతహాగా పొదుపు అవుతాయి.
అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. కర్మాతీతము అనగా కర్మల ఎలాంటి బంధనం యొక్క స్పర్శ నుండి భిన్నము. ఈ అనుభవము ఇలాగే వృద్ధి చెందుతూ ఉండాలి. ఏ కార్యం కూడా స్పర్శించరాదు. చేసిన తర్వాత ఏ ఫలితం వెలువడుతుందో అది కూడా స్పర్శించరాదు. పూర్తి అతీత స్థితి అనుభవం అవుతూ ఉండాలి. ఎవరో ఇతరుల చేయించారు, నేను చేశాను అన్నట్లు ఉండాలి. నిమిత్తంగా అవ్వటంలో కూడా న్యారాపన్ అనుభవం అవ్వాలి. జరిగిపోయిన దానికి ఫుల్ స్టాప్ పెట్టి అతీతంగా అయిపోండి. అచ్చా, ఓం శాంతి.